మేము మాట్లాడుతూ ఏం చెప్పాలన్నప్పుడు మేము మాట్లాడుతున్నాం. మీరు అక్కడ ప్రభుత్వం మీద అన్ని మాట్లాడతాం, అన్ని మాట్లాడతాం. మీరు మీరు వచ్చింది కదా, మీరు వస్తే మీరు వస్తే దాకా మీరు మీరు వస్తే దాకా ప్రభుత్వం మీ మీద కూడా మాట్లాడతాం, ప్రభుత్వం మీద అన్ని రాజకీయ బీజేపీ మీద కూడా మాట్లాడతాం. ఏ తీసుకో తీసుకోలే పొద్దుగాల రేపు పొద్దుగాల తీసుకో. అరే నువ్వు కొట్లాడే నీ నీ ప్రవళిక ఎట్లా చచ్చిపోయింది, ప్రవళిక ఎట్లా చచ్చిపోయింది, ప్రవళిక ఎట్లా ఎట్లా చచ్చిపోయింది, ప్రవళిక ఎట్లా చచ్చిపోయింది? నువ్వు తీసుకపోయి ఏడు గంటల లోపల దానం చేసినావు మీ ప్రభుత్వంలో. అందరు ఏ డైవర్ట్ కాదు, అందుకే పోయింది ప్రభుత్వం. నువ్వు ఇట్లా మాట్లాడితే నువ్వు ఇట్లా మాట్లాడితే నువ్వు ఇట్లా మాట్లాడితే నువ్వు డైవర్ట్ కాదు. నువ్వు మైక్ ఉంచుకోవద్దు, నువ్వు మైక్ ఉంచుకోవద్దు. నేను కడుపు కాదు మాట్లాడుతున్నాం ఇక్కడ, నువ్వు కాదు నడవదు. ఏ బరాబర్ అన్ని అన్ని పార్టీల గురించి మాట్లాడతాం. ఏ నువ్వు నాకు చెప్తే అందరి గురించి మాట్లాడతాం. ఎవరెవరు రంగులు ఏమున్నాయో బీజేపీ గురించి మాట్లాడతాం. బీజేపీ గురించి నేను ఎన్నో కాంగ్రెస్ వాళ్ళు డకాయితని మాట్లాడినా మాట్లాడి బరాబర్ మాట్లాడతాం. నువ్వు చెప్పుడు కాదబ్బా, నువ్వు చెప్తేంది ప్రజాస్వామ్యం. నువ్వు ఇట్లా కాదు, నేను అదే మాట్లాడుతున్నా. ఇది ఇంకొక పక్షాన్ని మాట్లాడుతున్నాం. ఇది అందుకే చెప్తున్నా, మీరు ఎందుకు లీగల్ గా ఎందుకు వెనక పోయిండ్రు, ఎందుకు ఎందుకు పోయిండ్రు, ఎందుకు వెనక పోయిండ్రు? మీ కేటీఆర్ ఢిల్లీ దాకా పోయిండు కదా, ఎందుకు వెనక పోయిండ్రు? ఆ కొట్లాడు, అదే చెప్తున్నాం. అందుకే చెప్తున్నాం, కొట్లాడమని చెప్తున్నాం. బరాబర్ బరాబర్ ప్రజాస్వామ్యం. ఏ తెలంగాణ తిరిగినా నువ్వు లేవు, నువ్వు లేవు. నేను తెలంగాణ నేను టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు నువ్వు లేవా, మేమున్నాము. నువ్వు లేవు, నువ్వు నీకు తెలియదు, నువ్వు నీకు తెలియదు, నువ్వు నువ్వు పోయి మాట్లాడు, మాట్లాడాలి. వాస్తవాలు మాట్లాడితే వస్తుంది నీకు బరాబర్. నువ్వు రేపు ఉదయానికి పోయి లీగల్ సపోర్ట్ ఇయ్యి, లీగల్ సపోర్ట్ ఇప్పి, లీగల్ సపోర్ట్ ఆగప్ప ఏంది లీగల్ లీగల్ సపోర్ట్ లీగల్ సపోర్ట్ ఇప్పి కేసీఆర్ తో కేటీఆర్ తో లీగల్ సపోర్ట్ ఇప్పి. నేను చెప్పినా నువ్వు రోడ్ల మీదకి వస్తే మేము ఎవరు ఉంటామని చెప్తున్నాం కదా, రా మీ ఎమ్మెల్యే రేపటి నుంచి మాట్లాడమని చెప్తున్నాం. సేమ్ బీజేపీ గురించి కూడా చెప్తున్నా, ఎవరికి భయపడలేదు ఇక్కడ, ఎవరికి భయపడలేదు. ఈ భూమి ఈ నేల త్యాగాలతో ఉన్నది. తెలంగాణ మూవ్మెంట్ తిరిగేటప్పుడు మేము చచ్చిపోతామని బయటకు వచ్చినాం, పెళ్లి లేకుండా తిరిగినాం మేము. విన్నావా? ఎవరికి ఏం భయపడేది ఏం లేదు. ఎవరైనా తీసుకోవాలి కోయి తీసుకున్నదంతా. బీజేపీ కూడా బండి సంజయ్ గురించి కూడా మాట్లాడినా, బండి సంజయ్ గురించి కూడా చెప్తున్నాం. రోడ్ల మీదకి వచ్చి కొట్లాడండి, సమస్య ఉన్నది ఇట్లా బాగా. ఇప్పుడు ఒక ఉపశమనం జరిగింది కోర్టు నుంచి, రేపు భవిష్యత్తులో జరగాల్సిన అవసరం ఉన్నది. పిచ్చం అనుకుంటే ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చి కలెక్షన్ చేస్తుంటే కూడా పోలీసు వాళ్ళు పోయి వాళ్ళ ఇళ్ళలో పోయి నువ్వు ఎట్లా ఇచ్చినావు ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఎట్లా ఇచ్చినావు అని మాట్లాడుతారు. అందుకే ఆవేశం వస్తున్నది లోపలికెళ్ళి. ఆ అమ్మాయి చచ్చిపోయింది, మర్డర్ కేసు హత్య కేసులు పెట్టాలి ముఖ్యమంత్రి మంత్రి మండలి మీద, హత్యా నేరం కింద కేసులు పెట్టి బుక్కల వారాలి. చెప్పినా ఇదంతా చెప్పినా జనమంతా చూసిర్రు. అరే ఎక్కడున్నారు ఆయన, ఆయన ఏం చేస్తున్నారు? ఈ నిమిషం ప్రజాప్రభుత్వం అంటారు, ఈ నిమిషము జంగల్ల మీద జంగల్ల మీద పడి అడ్డగోలుగా వాళ్ళు వచ్చి మాట్లాడతాం రాని ఆయన అంటే కూడా వాళ్ళ మీద పడి సంపెడందుకు తిరుగుతున్నారు. రక్త రక్త పిశాచుల లెక్క ఆ తెలంగాణ మీద పడ్డారు ఈ కొట్టుకు మొత్తం. ప్రజలారా వినండి, తెలంగాణ ఆగమైతున్నది. మీరు కష్టపడి మీరు కనిపించి ఒక్కొక్కరి ఇళ్ళల్లా కైకూలు చేసుకుంటా నలుగురుంటే ఇంట్లో కూలి పని చేసి ఒక్కరిని చదివించుకుంటా హైదరాబాద్ తీసుకొస్తే అబద్ధాల బతుకులు బతుకుతున్నారు ఇక్కడ అశోక్ నగర్ లో. ఇక్కడంతా మీరు వీళ్ళకు ధైర్యాన్ని ఇవ్వండి, ధైర్యంగా కొట్లాడేటువంటి మానసిక స్థితి ఇవ్వండి. మీ ఊర్లలో వచ్చే ప్రతి రాజకీయ నాయకుడు ఏ పార్టీ వాడైనా కానీ ఇగో మా ఊళ్ళ పరీక్షల సంగతి ఏంటిదని చెప్పి దయచేసి మీరు అందరు అడగాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మళ్ళొక్కసారి చెప్తున్నా, ఆపోజిషన్ పార్టీలు నిజాయితీగా నిజాయితీగా జనం పక్షాల ఉన్నప్పుడు జనం హర్షిస్తారు. తప్పులు జరిగినప్పుడు సరిదిద్దుకోవాలి, లేకుంటే శిక్షార్హులుగా పర్మనెంట్ గా అందరు ఈ ప్రభుత్వమైనా ఎవరైనా కానీ జనం ముంగట దోషులుగా నిలబడాల్సిన అవసరం వస్తది. ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోకండి. మళ్ళా చెప్తున్నాం, కొట్లాడాల్సిన అవసరం అది, కొట్లాడితేనే వచ్చింది తెలంగాణ. మూడు వందల అరవై తొమ్మిది మంది కాల్పులో చచ్చిపోయారు, మొన్న ఆత్మహత్యలు చేసుకున్నారు. కారణాలు ఏమైనా ఉండొచ్చు, ఆత్మహత్యలు మాత్రం చేసుకోకండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్లో కనీసం మీరు ఒక పది మందిని జమ చేయండి. రేపు అవసరమైతే ఒక పెద్ద యాజిటేషన్ తీసుకొచ్చే ప్లాన్ అన్నా చేద్దామని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, నేను చెప్పిన దానికి ప్రతి మాటకు కట్టుబడి ఉన్నా, ఎవరి గురించి మాట్లాడినా కట్టుబడి ఉన్నా, అందరూ బయటకు వచ్చి నిరుద్యోగుల పక్షాన నిలబడాల్సిన అవసరం ఉన్నది అని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
ఇది పర్సనల్ అటాక్ కరెక్ట్ కాదు. మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రధాన ప్రతిపక్షంగా మీరు చేయమని సలహా ఇవ్వండి, అంతే తప్ప మీరు పర్సనల్ అటాక్ చేస్తామంటే మేము నోరు మూసుకొని చేతులు కట్టుకొని కూర్చోము. ఇది దయచేసి గుర్తుపెట్టుకోవాలి. నేను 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 ఎంత నేను ఎంత క్లారిటీగా మాట్లాడినా నాకు రాకనా? నేను మీరేడ చదువుకున్నా, నేను కాడ చదువుకున్నా, మీరేం కొట్లాడినా నేను దానికోసం కొట్లాడినా. కానీ మనుషులంటే గౌరవం, వయసు అంటే గౌరవం, వ్యక్తులంటే గౌరవం కాబట్టి నేను చాలా గౌరవంగా పద్ధతిగా మాట్లాడినా. నాకు మాటలు రాక కాదు, నేను తెలంగాణలో పుట్టిన, నాకు పౌరుషం లేదా? కానీ నేనేమంటున్నా, ఇష్యూ is group one నిరుద్యోగులు వాళ్ళ పక్షాన కొట్లాడాలి. ఇలా హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పోవడానికి జనార్దను నిరుద్యోగులు వాళ్ళ టీం ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఉన్నామని భరోసా ఇచ్చినాము. ఎవడో మరి ఈ రాష్ట్రంలో చాలా మంది కోన్ కిస్కాగాళ్ళు వచ్చి ఆ రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కదా కేసీఆర్ మీద. ఆ ఆ దొంగ నా కొడుకులు అంత ఏడికి పోయిండు పిలవండి, మేధావులు ఏడికి పోయిండు? ఆ రోజు అందరు మాట్లాడిండ్రు కదా, ఎవడు వాడు ఎవరు లేడు కదా, వాళ్ళ మీద మాట్లాడు. నేనేమంటున్నా, మీరు చేసేటోళ్ళను మాట్లాడు కాదండి. ఎవడైతే దొంగ సాటున ముఖం సాటేసుకున్నాడో, పదవులకు పెదవులు మూసుకొని ఇలా కుర్చీలలో ఏసీ రూమ్లలో కూర్చుకో కూర్చొని నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే కనీసం అపాయింట్మెంట్ ఇయ్యనోడు ఇప్పించనోడు ఉన్నాడు కదా, వాడి గురించి మాట్లాడండి. మీకు చిత్తశుద్ధి ఉంటే దమ్ముంటే మేము మాట్లాడేటోళ్ళ గురించి మాట్లాడండి. ఎస్, తెలంగాణ తెలంగాణ తెలంగాణకు ఈ తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్షగా అండగా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. ఎవడు మాట్లాడన్నాడు అన్ని వర్గాల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు మాట్లాడండి. ఇవాళ కూడా హైడ్రా లేకుంటే మూసి లగచర్ల సెంట్రల్ యూనివర్సిటీల పైన మాట్లాడుతుంది బీఆర్ఎస్ పార్టీ. అరే ఇలా రాష్ట్రం అంతా అల్లకోలాలం అవుతుంది, మరి బీజేపీ పార్టీ ఉంది, మిగిలిన రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఒకటి వాటి గురించి మాట్లాడు. ఇలా తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ. కానీ చేస్తున్న వాడిని నిందలేసి.
ఇష్యూను డైవర్ట్ చేయకండి. ఇలా ఈ ఇష్యూ ఢిల్లీ దాకా కపిల్ సిబాల్ అయినా ఇలా సుప్రీంకోర్టులో అడ్వకేట్ కొట్లాడుతుందంటే మేము పైసా తెలుసుకోండి. మోహిత్ రావు ఎవరైనా నేనేమంటున్నా పర్స కానీ వ్యక్తిగతంగా నీ- నీ వ్యక్తిగతంగా మీరు వ్యక్తిగతంగా పర్సనల్ అటాక్ చేసి ఈ ఇష్యూను డైవర్ట్ చేయకండి. మనం అందరం కలిసి ఐదు వందల అరవై మూడు మంది నిరుద్యోగ ఉద్యోగాల కోసం వేల ఇరవై తొమ్మిది వేల మంది విద్యార్థులు నిరుద్యోగులు ఉద్యోగాల ఉద్యోగాల కోసం రాసిండ్రు. వాళ్ళకి అన్యాయం జరిగింది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు లేదు. ఇలా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఇలా రిక్రూట్మెంట్ జరుగుతూ ఉన్నది. వాటి మీద ఉమ్మడిగా కొట్లాడి ఉమ్మడిగా మాట్లాడి ఇలా దాదాపుగా ఎస్సీ ఎస్టీ బీసీలకు కీలకమైన పోస్టులు ఇలా మళ్ళా ముప్పై నలభై ఏళ్ళు ఆ కీలకమైనటువంటి పోస్టులు లేకుండా పోతున్నారు. వాటి మీద కొట్లాడాలి తప్ప ఇది పర్సనల్ పార్టీల అటాక్ కాదు. ఎవరు సపోర్ట్ చేయకుండా కాలు చెక్కలు పల్స్ మలుచుకొని ఇంట్లో వన్నా ఎవరు రాకపోయినా ఎవరు మాట్లాడకపోయినా ఈ తెలంగాణ నిరుద్యోగుల కోసం, ఈ తెలంగాణ ఉద్యో విద్యార్థుల కోసం, తెలంగాణలో జరిగేటువంటి ప్రతి సమస్య కోసం బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. వారి పక్షాన ఎప్పటికీ అలుపెరగని పోరాటం చేసేది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ నాయకత్వం అనే సంగతి గుర్తుపెట్టుకోండి.
జై తెలంగాణ, జై గ్రూప్ వన్ అభ్యర్థి.